నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Peddireddy Mithun Reddy గారు అక్రమ అరెస్టును నిరసిస్తూ ఈరోజు ఒక చిన్న నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా పెద్దిరెడ్డి కుటుంబం ఈ రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన కుటుంబం, 10 మందికి మంచి చేసే కుటుంబం. వాళ్ళని ఎలా అయినా ఇబ్బంది పెట్టాలని గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద కేసు పెట్టారు. ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేయలేక వాళ్ళ కొడుకుని ఒక అక్రమ కేసు పెట్టి వైసీపీ ఎంపీ అని చూడకుండా తప్పుడు కేసులు, తప్పుడు అభియోగాలు సృష్టించి కేసులు పెట్టడం అన్యాయమని మేము సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఇలాంటి సంస్కృతి మంచిది కాదు. ఇది రాను రాను సమాజంలో చీడపురుగులా తయారవుతుంది. ఈరోజు మీరు చేసిందే మీరు తిరిగి మళ్ళీ వెనక్కి వస్తుంది. అది మీరు మర్చిపోవద్దండి. నిజంగా ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు చేపట్టకుండా మీరు వచ్చింది ఏకైక అజెండా వైసీపీ నాయకుల్ని అరెస్ట్ చేయడం, వైసీపీ నాయకుల్ని కేసులు పెట్టడం, ఇబ్బంది పెట్టడం తప్ప ఈ గడిచిన 14 నెలల్లో మీరు చేసిన సంక్షేమ పథకాలు ఏంటి అని ప్రజలు చెప్పుకోలేని దిక్కుమాల స్థితిలో మీరుంటే ఇది కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్. అంటే గతంలో చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, మా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవు. గతంలో మీరు చేసిన అప్పులకి వడ్డీలు కడుతూ వైసీపీ ప్రభుత్వాన్ని రన్ చేస్తూ ప్రతి సంక్షేమ పథకం పేద ఇళ్ళకి చేర్చింది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మీ అభివృద్ధి అంతా గుంటూరు, అమరావతి. ఏ జిల్లాలో అభివృద్ధి లేదు, ఏ ఒక్కరి ప్రజల మీద మీకు ప్రేమ లేదు. మీ భూములు రేట్లు పెంచుకోవడం తప్ప మీకు ఏకైక అజెండా అది తప్ప ఇంకోటి లేదు. మీరు డైవర్షన్ పాలిటిక్స్ ఆపేసి మీరు ఇచ్చిన సూపర్ 6 పథకాలు అమలు చేయడానికి మీరు ప్రయత్నించండి. ప్రజలకి మళ్ళీ మిమ్మల్ని ఇంకోసారి నమ్మే పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, ఇలాంటి హేయమైన చర్యలు వైసీపీ నాయకుల్ని అరెస్ట్ చేయడం, వైసీపీ నాయకుల్ని ఇబ్బంది పెట్టడం తప్ప మీరు ఇంక సాధించింది ఏమీ లేదు. మీకు 2027 2029లో మీరు ఇంకా పర్మనెంట్గా రిటైర్డ్ అయిపోయి ఇళ్లలో ఉండడం తప్ప ఇంకేమీ లేదు. ఇలాంటి కార్యక్రమాలు చేపడితే ప్రజల్లో ఎంత నిరసన వస్తుందో ఒక్కసారి మీరు గుర్తించండి. వైసీపీ నాయకులు గతంలో ఏ రోజు ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ కానీ టీడీపీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టడం కానీ మేము చేయలేదు. మీరు ఈరోజు మా నాయకుల్ని ఒక మంచి కుటుంబం, పెద్దిరెడ్డి కుటుంబం అంటే ఈ రాష్ట్రంలోనే అత్యుత్తమైన కుటుంబం. అలాంటి కుటుంబంలో ఒక వ్యక్తిని ఈరోజు మీరు జైలు పాలు చేశారు అంటే మీరు ఎంత దిగజారిపోయారో ఒకసారి ఆలోచించండి. పెద్దిరెడ్డి గారిని మీరు ఏమీ చేయలేక వాళ్ళ కుటుంబ సభ్యుడు కొడుకైనటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారి పైన మీరు అక్రమ కేసు పెట్టి మీ సైకోయిజాన్ని మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ చేసుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మీరు చేస్తే ఇంకా మేము రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రతి వైసీపీ కార్యకర్త రోడ్డు మీదకి వస్తే మీరు ఒక్క నిమిషం కూడా ఈ రాష్ట్రంలో ఉండలేరు. అది మీరు గుర్తుపెట్టుకోండి. ప్రజల అభివృద్ధి కోసం మీరు కష్టపడండి, మిమ్మల్ని హర్షిస్తారు తప్ప ఇలా వచ్చిన రోజు నుంచి మీరు వైసీపీ కార్యకర్తల్ని నాశనం కోరుకుంటే మీరే నాశనం.